ఫోన్ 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 వెళ్ళిపో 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 విష్ణు. ఏ ఏ ఏ విష్ణు, పాము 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 చూడు, గుహ మాదిరి ఉంది. ఒకసారి లోపలికి వెళ్దాము, చూద్దాం ఎలా ఉంటుంది ఇక్కడ. Hi friends, welcome back to our channel. ఈరోజైతే నేను Penukonda కొండపైన అయితే ఉన్నాను. చూస్తుంటే మనకి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అయితే ఉంది చూడండి. ప్రస్తుతానికైతే అంతా శిథిలమైపోతుంది. Penukonda కోట విజయనగర సామ్రాజ్యం పదమూడు వందల ముప్పై ఆరు పదహారు వందల నలభై ఏడు కాలంలో కీలక పాత్ర పోషించింది. ముఖ్యంగా Hampi పతనం తర్వాత పదహైదు వందల అరవై ఐదు నుండి పదహైదు వందల తొంభై రెండు వరకు సామ్రాజ్యానికి రాజధానిగా పనిచేసింది Penukonda. చాలామంది అయితే లక్ష్మీనరసింహస్వామి ఈ టెంపుల్ అయితే చూసుకొని వెళ్ళిపోతారనమాట. ఇక్కడ Penukonda చూస్తాను, ఈ పక్కన Penukonda Killa అని ఒకటి ఉందన్నమాట. అక్కడికి వెళ్ళరు అనమాట. అక్కడికి వెళ్ళాలంటే ఈ కొండ ఈ కొండ ఎక్కేసి ఫస్ట్ మళ్ళా లోయలోకి దిగి ఆ లోయలో నుంచి పైకి ఎక్కితే ఆ కిల్లాలకైతే మనం చేరుకుంటాము. ఈరోజైతే మనము కిల్లాకైతే వెళ్తాము. రండి. ఈ కోట ఫస్ట్ కొండ అయితే ఎక్కినాం కదా, మళ్ళీ లోయలోకి దిగి ఇంకో కొండ అయితే ఎక్కాల మనము. ఒక సాహసం అయితే చేయాలి ఈరోజు. రండి, అక్కడికైతే వెళ్దాం ఈరోజు.
ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేసేది మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, మనమైతే ఇక Penukonda Killa హిస్టరీలోకి అయితే వెళ్దాం. పదమూడవ శతాబ్దంలో హొయసలులు దీనిని నిర్మించారు. దీనిని ganna Giri అని కూడా పిలుస్తారు.
నేనైతే Penukonda ప్రాంతం మొత్తం అంతా అంతా కవర్ చేసినాను అనమాట. సో ఏది కూడా వదలలేదు. గగన్ మహల్ కావచ్చు, ఇంకా టెంపుల్స్ కావచ్చు, అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశాను. సో కిల్లాకైతే నేనైతే వెళ్ళలేదు. సో ఈరోజు వెళ్ళాలని డిసైడ్ అయినాను, వెళ్తాను.
పద్నాలుగవ శతాబ్దంలో Penukonda విజయనగర సామ్రాజ్యంలో భాగమైంది. పదహైదు వందల అరవై ఐదులో తాళీకోట యుద్ధం తర్వాత ఆలయ రామారాయ బంధువైన తిరుమల Penukonda ను తమ కొత్త రాజధానిగా చేసుకున్నారు. కిల్లా చేరుకోవాలి అంటే ఇది మొదటి ద్వారం. ఇక్కడ నుంచి మనం కిల్లాకైతే వెళ్ళాల్సి ఉంటుంది. అప్పుడు దారి బాగుండేదేమో, ఇప్పుడైతే చెట్లు మొలిసి అంతా కూడా పాడైపోయింది.
ఫ్రెండ్స్, మనకి Hampi పతనం తర్వాత పదహైదు వందల అరవై రెండు నుండి పదహైదు వందల తొంభై రెండు వరకు శ్రీకృష్ణదేవరాయల కాలంలో రెండవ రాజధానిగా పనిచేసింది మన Penukonda. ఇప్పుడు మనము కిల్లాకైతే ఇగో ఈ ద్వారం అయిన తర్వాత మనం కిల్లాకైతే వెళ్ళాలా. రండి వెళ్దాము. కొంచెం సాహసంతో కూడి ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలా. వెళ్దాం రండి.
Penukonda Killa history తెలుసుకుంటూ మనం ముందుకైతే వెళ్దాం. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసేది మర్చిపోకండి.
మన Penukonda రెండవ రాజధానిగా పనిచేస్తూ వేసవి కాలంలో రాజులకు వేసవి విడదికి కూడా పనిచేసింది Penukonda.
ఫ్రెండ్స్, మన Penukonda లో ఆనాటి గుర్తు అలనాటి గుర్తులు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. గగన్ మహల్, బసవన బావి, అలాగే లక్ష్మీనరసింహస్వామి టెంపుల్, కింద Penukonda లో ఎన్నో కోటలు, ఎన్నో గుర్తుకి చాలా చాలా కోటలు అయితే ఉన్నాయి. మనం చూసుకుంటే మన Penukonda లో శ్రీకృష్ణదేవరాయల కాలంలో రెండవ రాజధానిగా పనిచేసిన మన Penukonda లో దగ్గర దగ్గర మూడు వందల అరవై ఐదు టెంపుల్ అయితే ఉన్నాయి. మనం సంవత్సరం అంతా కూడా రోజుకొక్కటి చూసినా కూడా ఇంకా రెండు మూడు టెంపుల్ అయితే మిగిలే ఉంటాయన్నమాట. అన్నీ ఉన్నాయి మన Penukonda లో దేవాలయాలు. అలనాటి గుర్తులు ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ట్రెక్కింగ్ కొంచెం సాహసంతో కూడి ఉంటుందన్నమాట. కిల్లా ట్రెక్కింగ్ రిస్క్తో కూడినటువంటి ట్రెక్కింగ్ అనమాట. మనము కిల్లా చేరుకోవాలంటే అంతా చెట్ల మధ్యలో ఏముంటుందో కూడా మనకి మనకి పెద్దగా ఐడియా అయితే ఉండదు. రండి, ఇంత పెద్ద కొండలో మనం ఆ కొండ ఒక కొండ దాటుకొని కొండకైతే వస్తున్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడ చెరువు కూడా ఉంది. ఇక్కడ చూడండి చెరువు, కొంతమంది అక్కడ చేపలు కూడా పడుతున్నారు చూడండి, కనిపిస్తుంది.
శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఒకటవ రాజధానిగా Hampi ఉండేది. రెండవ రాజధానిగా మన Penukonda పనిచేసింది. మన రాయలసీమలో సందర్శించేందుకు ఎన్నో ప్రదేశాలు, ఎన్నో పురాతనమైన దేవాలయాలు, ఎంతో చరిత్రాత్మకమైన కట్టడాలు ఉన్నాయి. అందులో మన Penukonda ముఖ్యమైనది. Penukonda శత్రు దుర్భేద్యమైన దుర్గం.
ఫ్రెండ్స్, ఈ కిల్లాకి చాలామంది వెళ్ళరు అనమాట. ఎందుకంటే కొంచెము భయపడతారనమాట. ఈ మధ్య ఈ కొండలో ఒక ఒక మొన్న రీసెంట్గా అంతా ఒక వన్ ఇయర్ బ్యాక్ మన నేషనల్ హైవే ఏదైతే ఉందో ఆ హైవేలోకి ఈ కొండలో నుంచి చిరుతపులు అయితే వచ్చేసింది అనమాట. ఆ యాక్సిడెంట్ కూడా జరిగింది చిరుతపులికి. సో అందుకే భయపడతారనమాట ఇక్కడ వచ్చేదానికోసము చాలామంది రారనమాట. ఇక్కడ చూసుకుంటే మనము చూడండి ఎంత పెద్ద గుండ చూడండి, చాలా పెద్ద గుండె అయితే ఉంది ఇక్కడ, సూపర్గా ఉంది. దొబ్బేద్దాము. అమ్మ బాహుబలి అయితే రావాలా దొబ్బడానికి, సూపర్గా ఉంది. మనము ఇంకా మార్నింగ్ వ్యూ కనుక వచ్చింటే, పొద్దు పొద్దున్నే కనుక వచ్చింటే మంచి వ్యూ అయితే ఇంకా బాగుండేది అనమాట. మనము దగ్గర దగ్గర ఇప్పుడు ట్వెల్వ్ అవుతుంది. సో అయినా కూడా మన మా టైం అయితే బాగుంది ఈరోజు, కొంచెం కూల్గా ఉంది క్లైమేట్. సో ఎండలు కనుక ఉండింటే వెళ్ళడానికి కాదనమాట.
చాలా అంటే చాలా కష్టపడి Penukonda Killa నైతే చేరుకున్నాము. మధ్య మధ్యలో మాకైతే కోటలు అయితే కనపడినాయి అన్నమాట. మంటపాల మాదిరి అవన్నీ కూడా ఇప్పుడైతే పడిపోయినాయి. చాలా వరకు తవ్వేసినారనమాట దుండగులు, నిధులు దొరుకుతాయేమో అనే ఉద్దేశంతో.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఒక కట్టడం అయితే ఉంది చూడండి, కట్టినారు అప్పట్లో. రండి ఆ కట్టడాన్ని చూద్దాం మనము. కట్టడాన్ని చూసుకొని ముందుకెళ్దాము.
ఫ్రెండ్స్ రండి చూడండి, నిధి దొంగలు. ఎందుకంటే మన రాయలసీమ అంటే నిధుల ప్రాంతము, రాయలు పరిపాలించిన ప్రాంతము. సో ఎక్కడ యా కట్టడాల్లో ఏం పెట్టుంటారో అనేది ఎవరికీ తెలీదు. చూడండి, నిధులు దోచుకునే దొంగలు. సో అంతా కూడా తవ్వేసినారనమాట, ఏమైనా దొరుకుతుందేమో నిధులు. ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి అప్పట్లో వాళ్ళు పరిపాలించిన ఈ కోటలు చాలా అద్భుతమైన కోటలు. ఈ కోటల్లో వారు ఏదైనా దాచుంటారేమో అని దొంగలు దరిద్రులు అంతా కూడా తవ్వేసినారు చూడండి. వీళ్ళందరూ కూడా నిధి నిధులు దోచుకునే దొంగలు.
వర్షాలు పడితేనే వజ్రాలు ఏరుకునే రాయలసీమ ప్రాంతం మనది. రాయల కాలంలో వజ్రాలు వైడూర్యాలు రాసులుగా పోసి అమ్మేవారు. అలాంటి ప్రాంతంలో ఏదైనా దాచుంటారేమోనే దురాశతో ఈ దుండగులు మొత్తం Penukonda కొండలో ఎక్కడ పడితే అక్కడ తవ్వేశారు దుండగులు. ఎంతో చరిత్ర మనతోనే అంతరించిపోతుంది, మన తరం చూడలేకపోతుందనే చిన్న బాధ నాలో కలిగింది.
ఫ్రెండ్స్, ఈరోజు కిల్లాకి దో విష్ణు అలాగే సాయి వచ్చినాడు అనమాట నాతో పాటు వీడియో కోసము. సాయి చెప్పండి. సో రండి, అట్లనే ముందుకెళ్దాము. చూడండి, అక్కడికి వెళ్ళాలి మనం ఇప్పుడు. సో ఈ దారి చిన్న చిన్న దారి, చాలా ఎక్కువ మంది వెళ్ళరు అనమాట ఎప్పుడు కూడా. Penukonda లో చాలా హిస్టారికల్ ప్లేసెస్ అయితే ఉన్నాయన్నమాట. రీసెంట్గా వీరసింహారెడ్డి షూటింగు thimmarasu గారి సమాధి దగ్గర Penugonda ప్రాంతంలో అయితే జరిగిందనమాట. ఏ మెల్లగా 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 వచ్చేయండి, మెల్లగా మెల్లగా రండి. ఏందో సౌండ్ వస్తుంది విష్ణు ఆ పక్క లోపలికి చూడు. ఇదే దావా ఎట్లుంది చూడు, చాలా భయంకరంగా ఉంది. మా గుహల్లో ఎట్లా పోతే ఎట్లుందో అట్లుంటుంది. ఏ మెల్లగా మెల్లగా చూడండి ఫ్రెండ్స్, ఇదే దారి అనమాట. సో పోవాలంటే చాలా భయంకరంగా ఉంది. ఇదే తీ తీ నేను పోతాను తీస్తాయి. చూడండి గుహలు ఎట్లున్నాయి చూడండి.
ఏ ఏ ఏ విష్ణు, పాము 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 చూడు, వచ్చే వచ్చి ఇక్కడ వచ్చి
పాముందని చెప్పి చిన్న ప్రాంక్ అయితే చేశాను, మన వాళ్ళు భయపడ్డారు ఇక్కడ. అలా సరదాగా Penukonda Killa జర్నీ అయితే సాగింది. ఎంతో కష్టపడి మరీ కొండనైతే ఎక్కాము. ఫ్రెండ్స్, మీ ఊర్లో కూడా ఇలాంటి హిస్టారికల్ ప్లేస్ ఏదైనా ఉంటే నాకు యూట్యూబ్లో కామెంట్ చేయండి, నేను వచ్చి వీడియో తీసే ప్రయత్నం అయితే చేస్తా. లేదా ఇన్స్టాలో మెసేజ్ చేయండి. ఇన్స్టా ఐడి వచ్చేసి Bunny Naresh అనే ఉంటుంది.
చూడండి చూడండి ఇక్కడ కనిపిస్తాను చూడండి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్. సో అక్కడి నుంచి ఇక్కడ ఫస్ట్ ఒక ద్వారం అయితే మనం ఎంటర్ అయినాం కదా, అదనమాట. చిన్నగా దారి అయితే కనిపిస్తాను చూడండి, ఎంత డేంజరస్గా కనిపిస్తుందో. సో ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి చూడండి, ఇట్లా ఇట్లా వచ్చి ఇంతవరకు వచ్చినాం అనమాట. చూడండి ఇప్పుడు మనము ఈ బండరాయి అయితే ఎక్కాల. చూడండి ఎలా ఉందో, ఎక్కితే మనకి ఫుల్ టాప్ వ్యూకి అయితే చేరుకుంటాము. ఇక్కడ మనకి మన హైవే కనిపిస్తుంది చూడండి, national highway, Bengaluru to Hyderabad highway అది చూడవచ్చు మీరు. హైవే కూడా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూసుకుంటే వ్యూ చుట్టూ కూడా మన Penukonda చుట్టూ కూడా కొండ ప్రాంతం ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. వ్యూ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ప్లాన్ చేసుకుని వెళ్ళారని ఉంటే పొద్దున్నే ప్లాన్ చేసుకోండి Penukonda కి. సో ఈ ట్రెక్కింగ్కి చాలా మంచి వ్యూ అయితే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. అక్కడ ఎవరో అక్కడ కూడా ఎవరో ఉన్నారనమాట. అక్కడ చూడండి, ఆ పక్క అక్కమ్మ గార్ల గుడి అనేది అయితే ఉంది అక్కడ. సో అక్కడికైతే వెళ్ళినారు చూడండి, కొంతమంది కనిపిస్తున్నారు వాటికి. మన కెమెరాలో అయితే కనిపించరు చూడండి. ఇప్పుడు ఇది ఎక్కాల మనకి ఎట్లా కనిపిస్తుంది చూడండి, బండరాయి, పెద్ద బండరాయి. సో ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి ఈ బండరాయి మనం కొంచెము కొద్దిగా స్లిప్ అయినా కూడా సో జారుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. సో ఇది కొంచెము సాహసంతో కూడింది అనమాట. ఇదైతే మనం ఎక్కాలి ఇప్పుడు. ఎంత సౌండ్ వస్తుంది చూడ, రియల్ సౌండ్ వస్తుంది.
ఇదో ఈరోజు సాయి విష్ణు మేము ముగ్గురు వచ్చినామన్నమాట Penukonda కోటకి. Penukonda కొండ, Penukonda Killa, ఈ కొండ ఆ పక్క వచ్చేసి Penukonda లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అయితే ఏదైతే ఉందో అది చూడండి. అది దాటుకొని మనం ఇటు సైడ్ అయితే రావాలా. ఒక ఒక కొండ దాటి ఇంకో కొండకి మనం ఎక్కాల Killa చూడాలంటే, Killa వీడియో కవర్ చేయాలంటే. చూడండి ఎక్కుతా అంటే ఇక్కడ చెట్లో చూడండి గీసుకొని సడన్గా ఒక చెట్టు కొమ్మ అయితే గీసుకొనేసి బ్లడ్ వస్తుంది లైట్గా. అట్లా ఎంతో రిస్క్ చేసి వీడియోలు అయితే చేస్తూ ఉంటాము ఫ్రెండ్స్. కానీ దగ్గర దగ్గర మేము త్రీ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాము. కానీ ఇప్పటికీ దగ్గర ఇప్పటికీ కూడా నేను టెన్ కే అయితే రీచ్ రీచ్ కాలేకపోతున్నాను. ఇప్పటికీ కూడా టెన్ కే నాకు సబ్స్క్రైబర్ కాలేదు. ఇట్లా ఎంతో సాహసంతో చేసిన చాలా వీడియోలు అయితే చేస్తూ ఉంటాను. ఎంత మన హిస్టరికల్ ప్లేస్ని మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. కానీ పెద్దగా ఎవరు సపోర్ట్ లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమంది కొంతమందికి మన వీడియోలో రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. చాలా రోజులు అంటే అనమాట దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాము. త్రీ ఇయర్స్కి తగిన ఫలం అయితే మాకు దక్కతాండలేదు అనమాట, దక్కుతాండలేదు. చాలా ఒక్కొక్కసారి చాలా ఇది అనిపిస్తుంది, చాలా రిస్క్ అనమాట, చాలా రిస్క్. సో ఇట్లా కొండల్లో కోటల్లోకి వచ్చినప్పుడు ఏ పొదల్లో ఏది ఉంటుందో తెలీదు. సో అంతా చూపించాలా అని చెప్పేసి ఒక ఉద్దేశంతో, మన హిస్టరీని చూపించాలా అనే ఉద్దేశంతో ఎంతో రిస్క్ చేసి వీడియోలు అయితే చేస్తూ ఉంటాను. కానీ ఎవరు ఇప్పటి వరకు దగ్గర చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు కొంచెం బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది, నేను ఇంకా ముందుకెళ్ళే అవకాశం నాకు బాగుంటుంది అనమాట. సో ఇప్పటి నుంచి కొంచెం గ్యాప్ అయితే పడింది. ఇది నా original content, historical places explore చేసేది మన ఒరిజినల్ కంటెంట్. కొంచెం చాలా గ్యాప్ అయితే వచ్చింది, అందుకోసము ఇక్కడి నుంచి గ్యాప్ ఉండదు, కంటిన్యూగా వీడియోలు అయితే మీ ముందుకైతే నేను తీసుకొస్తుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, Penukonda చరిత్ర గురించి చెప్పుకుంటూ పోతే ఒక్క రోజు కూడా సరిపోదు. మన ఛానల్లో Penukonda చరిత్రకి సంబంధించిన అన్నిటి గురించి కూడా అన్ని వీడియోస్ కూడా ఉన్నాయి. గగన్ మహల్, thimmarasu సమాధి, thimmarasu jail, బసవన బావి, కొండపైన ఉన్న లక్ష్మీనరసింహస్వామి టెంపుల్, Penukonda చరిత్ర గురించి అన్నిటి గురించి కూడా ఒక్కొక్క వీడియో అయితే ఉంది మన ఛానల్లో, వెళ్ళి చూడండి.
ఫ్రెండ్స్, Penukonda Killa ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఎక్కేసినాము. సో మామూలుగా లేదు ట్రక్కింగ్, చాలా డేంజరస్ ట్రక్కింగ్. ఈ బండరాయి ఎక్కాలంటే చాలా డేంజర్గా, చాలా జాగ్రత్తగా ఎక్కాల. సో ఎలాగో కష్టపడి ఎక్కేసినాం పైకి. కాకపోతే సెవెంటీ పర్సెంట్ అయితే ఎక్కేసినాము. ఇక్కడ చూసుకుంటే పెద్ద పెద్ద గుండరాళ్ళు చూడండి మీరు ఎంత పెద్దగా ఉన్నాయో. సో ఈ ఉట్టి మధ్యలో గుహలు అయితే ఉన్నాయన్నమాట. గుహల్ని దాటుకొని మనం అయితే ముందుకెళ్ళాలి ఇప్పుడు. రండి.
మామూలుగా లేదు, ఒక మంచి ఎక్స్పీరియన్స్ నాకైతే. Penukonda Killa ఎక్కేది చాలా బాగుంది, బాగుంది అనిపిస్తుంది. రండి రండి చూద్దాము. గుహలు దాటుకొని ఏదో మనము ఒక సినిమాల్లో కనుక వెళ్తే ఎలా ఉంటుందో అలాంటి గుహలు అనమాట. పెద్ద పెద్ద రాళ్ళ కింద గుహలు మాదిరి ఉంది. ముందుకెళ్దాం రండి. వామ్మో, ఎంత పెద్ద గుండెలు రా బాబు, పెద్ద పెద్ద బండరాళ్ళు Penukonda కొండలో. ఏం గుహలు నాయనా, చాలా భయంకరమైన గుహలు ఉన్నాయి ఫ్రెండ్స్. వావ్,
ఫ్రెండ్స్, ఎవరైనా Penukonda కిల్లాకి గనక ప్లాన్ చేసుకుంటే ఇక్కడ ఈ గుహల దగ్గర, పెద్ద పెద్ద బండరాల దగ్గర ఈ గుహల్లో ఏముంటుందో చెప్పలేము. చాలా జాగ్రత్తగా ఇక్కడైతే వెళ్ళాల్సి ఉంటుంది. మీరు వాటర్ బాటిల్స్ మాత్రం ఖచ్చితంగా తీసుకొని వెళ్ళండి. అక్కడ ఎటువంటిది కూడా మనకి దొరకదు. ట్రెక్కింగ్ లవర్సు ఈ కొండకు కనుక ప్లాన్ చేసుకుంటే మంచి ఎక్స్పీరియన్స్ అయితే అవుతుంది మీకు.
Penukonda కిల్లాలో ఇలాంటి గుహలు ఉన్నాయా, ఇంత పెద్ద బండరాళ్ళు. ఇంతవరకు కూడా ఫ్రెండ్స్ ఎవరు కూడా ఈ కిల్లాలో ఈ కొండల్ని కవర్ చేసింది లేదు. ఈ కవర్ లోపలంతా గుహలు చాలా భయంకరంగా ఉన్నాయి. ఈ గుహలు అయితే Penukonda కోట కిల్లాలో సూపర్గా ఉంది ప్లేస్ మాత్రం. వచ్చే అమ్మో విష్ణు, మామూలు ఎక్స్పీరియన్స్గా చూసిరా ఇలా Penukonda Killa. వావ్, ఏం గుండెరాళ్ళు, ఏం బండరాళ్ళు. మన యూట్యూబ్ ఛానల్ ఉంది బ్రదర్, iSmart Bunny Naresh అని, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
यूट्यूब यूट्यूब आता है।
ఏ ఊరు మీది? లోకలేనా?
हाँ, लोकल ना।
పెనుగొండేనా?
हाँ, गट्टी से बोलो।
ఏం కాదు, ఉన్నీళ్ళు ఏం.
हेलो, यूट्यूबर है अन्ना खड़ा बोल।
సబ్స్క్రైబ్ చేయండి brother.
Like and subscribe guys, like and subscribe guys.
అట్లా
Bye.
రండి. ఓకే ఫ్రెండ్స్, మనము కిల్లా దగ్గరకైతే వచ్చినాము, అక్కడికైతే వెళ్దాం రండి. ఇట్లా ఈ ఏజ్లో ఇట్లా అన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలా, ఎలా ఇవన్నీ మనం చూడాలా.
అవునన్నా, అవునన్నా,
శ్రీకృష్ణదేవరాయలు అప్పట్లో ఇంత కొండపైన మనకి ఇంత దూరం వచ్చి ఇట్లా కట్టడాలు కట్టినారంటే వాళ్ళు ఎంత కష్టపడి పైకి వచ్చింటారో, పైకి వచ్చి కట్టింటారో.
అవునన్నా, అవును.
అట్లీస్ట్ మనం చూ చూసేకన్నా రావాల కదా, వాళ్ళు కట్టిండేవి పురాతనమైన ప్లేస్లు కట్టిండేవి రావాలా. ఎవరు బ్రదర్ మీదే? పెనుగొండేనా? ఆహా, ఓకే.
రిస్క్ తీసుకోకండి ఎక్కువ.
లేదు, నాది యూట్యూబరు, యూట్యూబ్ ఉంది. రా విష్ణు, భలే ఉందిరా.
Killa దగ్గరకు వచ్చేసినాము, రండి. ఏమన్నా ఉందా అంటే కిల్లాకి పెద్ద పెద్ద బండరాళ్ళు, మనకి ఎక్కడ చూసినా పెద్ద పెద్ద బండరాళ్ళే. Wow super. నా ఎట్లా పోవాలా నా కిల్లాకి? ఇదే దావా? ఎట్లా రా దగ్గరనా? ఇదే ఓకేనా? ఇక్కడ వామ్మో గుహ రా. ఫ్రెండ్స్, మనము Killa చేరుకోవాలంటే గుహలు ఉన్నాయి చూడండి. ఈ గుహలో నుండి గుహలు దాటుకొని ఆ పక్క అయితే వెళ్ళాలా. రండి వెళ్దాం. కృష్ణ జాగ్రత్తగా రా, రండి. గుహలు ఎలా ఉన్నాయో రండి చూద్దాం చూద్దాం రండి. చాలా భయంకరంగా ఉన్నాయి. వామ్మో ఫ్రెండ్స్, మామూలుగా లేదు. మెల్లగరా చూడండి ఎలా ఉందో గుహ. ఇది ఒక సొరంగ మార్గం మాదిరి లోపల వరకు ఉందన్నమాట. ఇటువైపు ఇటువైపు ఇదే, ఇది డెడ్ ఎండ్ అనమాట, ఏం లేదు ఇక. అట్లే పదండి ఇంకా. ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ Killa Penukonda Killa దగ్గరకైతే వచ్చేసినాము. చూడండి ఇదే అనమాట Penukonda Killa అంటే. ఓ ఇంకా అక్కడికి వెళ్ళాలా, రండి ఫ్రెండ్స్. ఇదో కనబడతాను చూడండి కోట. ఇంత పెద్ద కోట పైన పైన అనమాట, ఫుల్ టాప్లో ఇలాంటి కోట కట్టినారు చూడండి. అదే కోట, మనం దానికోసమనే ఇంత కష్టపడుకొని వచ్చినాం అనమాట. రండి దగ్గరికి వెళ్దాము. ఫ్రెండ్స్, శ్రీకృష్ణదేవరాయల కాలంలో కట్టినటువంటి కోట పదమూడు వందల ముప్పై ఆరవ సంవత్సరంలో కట్టినటువంటి ఈ Killa కోట ఇప్పటికీ కొద్దిగా శిథిలమైపోయిందనమాట. ఆ కోటని చూసుకోవచ్చు, ఆ కోట ఇప్పటికి కనిపిస్తుంది, ఆ దగ్గరికి వెళ్తే క్లియర్గా కనిపిస్తుంది. సో ఈ మధ్య కాలంలో కట్టినటువంటి ఈ మధ్య కాలంలో కట్టినటువంటి టవరు అప్పుడే పడిపోయింది. రా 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 విష్ణు రా. ఫ్రెండ్స్, Killa దగ్గరకు వచ్చేసినాము, రండి.
రండి రండి, కమాన్ కమాన్, కిల్లా దగ్గరికి వచ్చేసినాం రండి. చూడండి, పైకి వెళ్ళడానికి ఇంత పెద్ద కోట పైన అప్పట్లోనే మెట్ల మార్గం అయితే ఉంది. కోటలో చే కోటకు చేరుకోవడానికి మెట్ల మార్గము. రండి పైకి వెళ్దాం ఫ్రెండ్స్. మనము కిల్లా దగ్గరికి అయితే వచ్చేసినాము. రండి చూద్దాం అక్కడ ఆ కోట ఎలా ఉందో, కిల్లా అనేది చూపిస్తారండి. చూడండి, ఎంత పెద్ద పైకి ఎంత పెద్ద పెద్ద బండరాలు అయితే తీసుకొచ్చినారు అప్పట్లో. రండి వెళ్దాం రండి పైకి. చూడండి కోట, చూడండి అంతా కూడా ప్రస్తుతానికి అంతా శిథిలమైపోతుంది. చూడండి కోట పైన ఒక టెంపుల్ ఉంది కిల్లా కోట పైన. చూడండి వ్యూ. రండి రండి పైకి వెళ్దాం రండి. సూపర్గా ఉంది పైన మాత్రము, ఎక్సలెంట్. చూడండి ఫ్రెండ్స్, కిల్లా కోట పైన ఒక మనము టెంపుల్ అయితే చూడొచ్చు. చూడండి చూడండి ఇక్కడ మనము కిందకి వెళ్తే స్వరంగ మార్గాలు కిల్లా కోట పైన. చూడండి అంతా కూడా ప్రస్తుతానికి శిథిలమైపోయింది. ఒక టెంపుల్ అయితే ఉంది ఇక్కడ. రండి, ఇక్కడ ఏదో గుహ మాదిరి ఉంది, ఒకసారి లోపలికి వెళ్దాము, చూద్దాం ఎలా ఉంటుంది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడెక్కడ ఏ స్వరంగ మార్గం ఉందో మనకైతే తెలీదు. చూడవచ్చు మనము కిల్లా కింద ఇది వ్యూ వ్యూ చూడండి, పై బయట వ్యూ Penukonda మొత్తం కనిపిస్తుంది ఇక్కడ నుంచి. చూడొచ్చు, చూస్తున్నారా? రండి ఇటువైపు చూడండి. చూడండి ఇక్కడ ఈ కోట పైన ఇక్కడ కూడా లోపల కూడా దుండగలు ఏదైనా దొరుకుతుందేమో అని చెప్పేసి అంతా కూడా ఎక్కడ పడితే అక్కడ అంతా తవ్వేసినారు. చూడండి, చూడు ఇలా ఉంది కిల్లా కింద, ఇది కిల్లా కింద. ఇప్పుడు మనము పైకి వెళ్ళి చూద్దాం రండి ఎలా ఉందో. లోపలైతే చూసినాం కదా, సో ఇప్పుడు పైన టాప్ వ్యూ చూద్దాం రండి ఎలా ఉందో. చూడండి పైకి వెళ్ళడానికి మెట్ల మార్గం కూడా ఉంది.
చూడొచ్చు మనము టాప్ వ్యూ చుట్టూ కూడా కనిపిస్తుంది, ఏముందో అనేది అంతా మొత్తం కనిపిస్తుంది. చూడండి మొత్తం మనం Penukonda మొత్తం ఇక్కడికైతే కనిపిస్తుంది. చూడండి చూడండి ఇదంతా Penukonda Killa టాప్ వ్యూ ఇది. చూడొచ్చు కోట పైన కూడా ఎలా ఉంది అనేది మొత్తం చూడండి. చూడొచ్చు Killa పైన ఒక టెంపుల్ కూడా ఉంది. చుట్టూ చూడండి వ్యూ చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. Penukonda చుట్టూ ప్రాంతము అంతా కూడా చూసుకుంటే మనకి చుట్టూ మొత్తం అంతా కూడా కొండ ప్రాంతాలే కనపడతాయి. చూడండి ఈ కోట పైన లోపల నుంచి బాల్కనీ, అప్పట్లోనే బాల్కనీ మాదిరి కట్టినారు చూడండి. అక్కడ మనం ఏదైతే చూసుకొని వచ్చినామో ఇది కింద అనమాట. ఇది కింద, దానిపైన ఇది కింద గుహ మాదిరి ఉంది చూడండి. ఇక్కడ రండి దీంట్లో చూద్దాం. ఇక్కడ ఏదో టవర్ అయితే పెట్టినారు, అంతా పడిపోయింది చూడండి. వావ్, మనం Penukonda వ్యూ మొత్తం చూడొచ్చు. రండి చూద్దాం. Penukonda Penukonda ప్రాంతం చూడొచ్చు మీరు, మొత్తం అంతా కనిపిస్తుంది ఇక్కడికి చుట్టూ కూడా Penukonda మొత్తం. ఇప్పుడు నేను నించున్నది చూడండి, ఈ పక్క ఈ పక్క నుంచి బయటికి లోపల నుంచి ఈ Killa కింద అయితే లోపల కట్టినారు కదా, ఇక్కడికి అప్పట్లోనే ఇది ఇది ఏదైతే కనిపిస్తుందో ఇది అప్పట్లోనే బాల్కనీ మాదిరి కట్టినారనమాట. ఇక్కడికి వచ్చి నించొని ఇట్లా అబ్జర్వ్ చేస్తారనమాట, ఏదైనా జరుగుతుందా అనేది. ఈ కొండపైన రాజులు పైకి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి అబ్జర్వ్ చేస్తారనమాట కొండని మొత్తాన్ని. అంతా అప్పట్లోనే ఈ బాల్కనీ టైప్ అయితే కట్టినారు, మనం చూడొచ్చు ఇక్కడ. చూసారు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో త్రీ ఇయర్స్ నుంచి కష్టపడతాను, నాకు ఇప్పటికీ ఇంకా టెన్ కే కూడా కంప్లీట్ చేయలేకపోతున్నాను. సో ఒక్కసారి నా వీడియోస్ చూడండి, నా కష్టాన్ని గుర్తించండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి హిస్టారికల్ ప్లేస్తో మీ ముందుకు ఎప్పుడు వస్తూనే ఉంటా. Thank you, bye bye. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం.